క్రీస్తునందు త్రినగర క్రైస్తవులందరికీ శుభవార్త. శుక్రవారం అనగా సెప్టెంబర్ 19వ తారీఖు సాయంత్రం 6 గంటలకు Centenary Trinity Baptist Church, Mandi Bazar నందు "ఏమైనా చేయగలవు, కథ మార్చగలవు" అనే పాట, అద్భుతమైన పాట రాసి క్రైస్తవ లోకానికి కానుకగా అందించిన పాస్టర్ ప్రణీత్ డానియల్ గారు CTBC Matwada సంఘానికి వారు వస్తూ ఉన్నారు. Special youth meet, word and worship ఆ దినము మరి సాయంకాలము CTBC Matwada సంఘంలో ఉంటుంది. కనుక దయచేసి మీరందరూ మీ బంధువులకు, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు తెలియపరిచి అందరూ పాల్గొని దైవ ఆశీర్వాదాలు పొందవలసిందిగా ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించువారు BYF వారు, CTBC Matwada. God bless you.